శ్రీలక్ష్మీ వల్లభారంభాం వికనోమునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. సర్వేభ్యో శ్రీ మహాభాగవతేభ్యో నమః. కార్తీక పురాణాన్ని మనందరం కూడా శ్రద్ధాసక్తులతో వింటున్నాం. ACT ఓం భక్తి ఛానల్ ద్వారా కొన్ని లక్షల మంది వినే అవకాశం, మహదవకాశం అందరికీ కూడా ACT channel ద్వారా మనందరికీ సంప్రాప్తించింది మాట. ఈ కార్తీక పురాణం మనందరం కూడా కార్తీక పురాణం ఖచ్చితంగా విని తీరమని చెప్పారు శాస్త్రం. ఆయనకు జనక మహారాజా, మానవుడు కార్తీక మాసంలో స్నానము, జపము, దానము, అలాగే భగవద్దర్శనము, శివాలయంకి విష్ణాలయంకి ఇలా వెళ్ళడము, ఇవన్నీ కూడా మానవుడికి అపూర్వమైనటువంటి ముక్తిని కలిగిస్తుంటాయి. దానితో పాటు కార్తీక పురాణం కూడా విని తీరాలి. స్కాంద పురాణంలో మనందరికీ ప్రసాదించాడు ఆయన. సూతుడు కార్తీక పురాణ విశేషములటిని కూడా కూర్చి మనందరికీ కూడా వ్యాసుడే కూర్చాడనమాట. వ్యాసుడు కూర్చి మనందరికీ కూడా పురాణంలో నిక్షిప్తం చేసి కార్తీక వైభవాన్ని మనందరికీ కూడా అమోఘంగా ప్రసాదించిన వాడే వేదవ్యాసుడు. అందుకే స్కాంద పురాణంలో ఉన్నది, పద్మపురాణంలో ఉన్నది మాట. రెండు చోట్ల ఉన్నటువంటి విశేషమైనటువంటి ఈ కార్తీక పురాణం చాలా గొప్పదని చెబుతూ ఈ కార్తీక పురాణం మనం 17వ అధ్యాయంలో ప్రవేశించామాట. 17వ అధ్యాయం అంటే 7వ తారీఖున 7/11/2025 ఈ సంవత్సరంలో మామూలుగా కాల గణన సమయం అది. మన ఇంగ్లీష్ డేట్ అయితే 7వ తారీఖున మా అందరికీ కూడా ఈ అవుతుంది. అలాగే షోడశాధ్యాయ అయిపోయింది, 17 అధ్యాయంలో మనం ప్రవేశిస్తున్నమాట. ఈ సప్తదశ అంగీరసుడు అంటే మనం ఇంతకుముందు ఉన్నాం మతంగ మహర్షి ఉన్నారని. ఆ మహర్షి కార్తీక పురాణ వైభవాన్ని మనం విన్నాం. ఒక కథ చెప్పారు ఆయన, తత్వనిష్ఠుడి కథ. తర్వాత ఆ విశేషాలని కూడా కార్తీక పౌర్ణమిలో దీపారాధన చేయడం వచ్చే ఫలితం, ఇవన్నీ కూడా మనంతా విన్నాం. వాళ్ళందరూ కలిసి ఒక చెట్టు ఆ మొద్దుని అలా పెట్టి దీపాన్ని వెలిగిస్తే ఆ మొద్దుకి మోక్షం కలిగింది మాట. ఆ విశేషాలన్నీ చెప్పడం విన్నాం అందరం కూడా. ఇప్పుడు మతంగ మహర్షి ఆశ్రమంలోనే అంగీరసుడని ఒక మహాముని ఉన్నాడన్నమాట అని చెప్తున్నాడు మాట జనక మహారాజా. అంటే మానవుడు కర్మతత్వం, కర్మ ఎందుకని ఇవన్నీ ఆచరించాలి మనందరం కూడా, ఎందుకు ఈ విధంగా మనం ఈ కార్తీక మాస వ్రతాన్ని, స్నానాలని ఉదయమే లేచి చక్కగా మనందరం కూడా భక్తితో ఎందుకు ఇవన్నీ ఆచరించాలి అంటే దాని వివరంగా చెప్తున్నాడు ఆయన. అంగిరీసుడు ఏమన్నా అంటే, కర్మబంధస్య ముక్తిస్య కార్యం కారణమేవ చ స్థూల సూక్ష్మాంతరా ద్వంద్వం సంబోధో దేహ ఉచ్యతే సంబంధో దేహ ఉచ్యతే. ఆయన ఏం చెప్తున్నాడంటే, నాయన మానవుడు కర్మబంధం అనే ఒక బంధం ఉంటుందన్నమాట. అంటే మనం పుట్టుకకి కర్మే కారణం. మనం చేసిన కర్మ చేతనే మనకు జన్మ కలుగుతుందన్నమాట. సత్కర్మలు ఆచరిస్తే మనందరికీ కూడా మరుజన్మ మంచి జన్మ కలుగుతుందన్నమాట. మన మానవుడిగా జన్మించి అసలు దుర్లభం మానుష జన్మ అని చెప్పి, అందుకోసమే మనుషుడిగా పుట్టడం అంటే ఎన్ని జన్మ పుణ్యం అని చెప్తూ ఉంటారు. అనేక జన్మల పుణ్యఫలంబు చేత మనుషుడిగా జన్మించాం మనందరం కూడా. మళ్ళీ ఇటువంటి అవకాశం వస్తుందో తెలియదు ఎవరికి కూడా. అందుకోసమే ఇటువంటి మహదవకాశాన్ని ఉపయోగించడం అనేది మానవుడి యొక్క అతి ముఖ్యమైనటువంటి జీవన విధానం అయి ఉండాలి, అతి ముఖ్యమైనదిగా భావించవలసి ఉంటుందన్నమాట. అందుకోసం కర్మ ఈ జన్మలో మనం మంచి కర్మలు ఆచరిస్తే మరొక జన్మ మన అందరికీ కూడా కలుగుతుందన్నమాట. అదే కోరుకుంటాం మనందరం కూడా. పరమాత్మ ఏం కోరుకుంటాం? స్వామి వినా దైన్యేన జీవనం అనాయాసేన మరణం దేహాంతే తవ సాయుధ్యం దేహిమే పార్వతీపతి. స్వామి, అనాయాసైన మరణం, మనిషిగా పుట్టిన ప్రతివాడికి మరణం తప్పదు, మరణం కూడా అనాయాసం ఉండాలి. అలాగే వినాదైన్యేన జీవనం, ఎప్పుడు జీవితం దైన్యంగా ఉండరాదు, ఎవరిని చెయ్యి చాచి అడగాల్సిన అవసరం లేకుండా ఉండాలన్నమాట. వినాదైన్యేన జీవనం. దేహాంతే తవ సాయుధ్యం, పరమేశ్వర ఈ శరీరం వదిలిన తర్వాత నీ సాయుధ్యాన్ని పొందాలి స్వామి. దేహమే పార్వతీపతి, మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను ఓ పార్వతీపతి పరమేశ్వర, నమస్కరిస్తున్నాను నేను, అటువంటి మహద్భాగ్యాన్ని కలిగించండి నాకు అని మానవుడిగా మనందరం కోరుకుంటుంటాం. ఒకవేళ జన్మంటూ ఉంటే పరమాత్మ ఎప్పుడు నిన్ను సేవించే మహద్భాగ్యం.
మళ్ళీ నిన్నే పూజించే మహద్భాగ్యం, అటువంటి అవకాశాన్ని కలిగించి ఒక మంచి జన్మని మా అందరికి ప్రసాదించి నిన్ను సేవించే మహద్భాగ్యం మాత్రం కలిగి ఉండాలి అని కోరుకుంటుంటాం. అదంటే కర్మబంధస్య అని చెప్పాడు. మానవుడు ఈ జన్మలో చేసినటువంటి పాపపుణ్యముల చేతనే మరొక జన్మ కలుగుతుంది. చూడండి, మనందరం కూడా హాస్పిటల్లో వెళ్తుంటే హాస్పిటల్లో ఒకడైనా ఒకడు ఏసీలో పుడుతుంటాడు, ఒకడు మామూలు రూములో పుడుతుంటాడు, ఒకడు పాపం బయటే పుడుతుంటాడు, ఒకడు ఇలాగ రకరకాల జననం కలుగుతున్నాడు. వాడు ఎవడికి ఎలా పుట్టాలో ఎవరు నిర్ణయించారు? ధనవంతుడికి పుట్టాలా, లేదా పండితుడికి పుట్టాలా, లేకపోతే సామాన్యుడికి పుట్టాలా? ఎవడు నిర్ణయించాడు? ఎవరికి పుట్టాలో ఎవరు నిర్ణయించారు? మనం నిర్ణయించుకుంటే అవుతుందా? అది అవ్వదది. ఇది నిర్ణయించేది నీ కర్మము, నీ కర్మబంధములే. నువ్వు చేసిన మంచి సత్కర్మలు ఆచరిస్తే ఆ జన్మని పొందడం జరుగుతుందన్నమాట. సత్కర్మ ఫలము చేత నీకు అటువంటి మహద్భాగ్యం కలుగుతుంది. కాబట్టి కర్మబంధమే, కర్మ మానవ జీవితం చేసే సత్కర్మలే మనందరికీ కూడా మరొక జన్మ. అందుకోసం జనక మహారాజా కార్తీక మాసంలో ఈ మానవ శరీరం చేత మనందరం కూడా అనేక సత్కర్మలు ఆచరిస్తే మళ్ళీ పుట్టవలసిన అవసరం లేకుండా పోతుంది. పాపములన్నీ క్షయించబడి మళ్ళీ పునరావృతరహితమైన మోక్షం కలుగుతుంది. మళ్ళీ పుట్టడం ఇవన్నీ, మరణించడం ఇవన్నీ మనం కోరుకోకూడదు. ఎప్పుడు కూడా మానవుడు ఏం కోరుకోండి? జన్మరాహిత్యాన్ని కోరుకోవాలి, పరంధామ జన్మరాహ. అందుకోసం జనక మహారాజా కార్తీక మాస వైభవంలో స్నానము, దానము, జపములు ఇవన్నీ కూడా మానవుడికి సర్వపాపముల నుంచి విముక్తి కలిగిస్తాయి. ఎందుకంటే పాపములు అడ్డుంటే జన్మ పొందాలి మనందరం కూడా, మోక్షం పొందడానికి అడ్డుపడుతుంటే పాపాలన్నీ కూడా. అటువంటి మోక్షముల నుంచి బయటపడాలంటే మనందరం కూడా పాప నివృత్తి కలగాలి. మరి ఎలా పోతుందండి? కార్తీక మాసం వ్రతం చేస్తే పోతుంది, దీపారాధన చేస్తే పోతుంది, క్షీరాబ్ది ద్వాదశి చేస్తే పోతుంది, పౌర్ణమి రోజు చక్కగా స్వామి దర్శనం చేసుకుని దీపారాధన చేస్తే పోతుంది, అనేక దానములు చేస్తే పోతుంది. అదే జనక మహారాజు అదే చెప్తున్నా కదా నీకు, మానవుడు ముక్తిని పొందాలంటే పాపరాహిత్యం పొందాలి. పాపరాహిత్యం ఉంటేనే మానవుడు ముక్తి పొందుతాడు. అంతే పాపాలు ఉంటే ఏమవుతుంది, అడ్డుపడుతుంటాయి అవన్నీ కూడా. తద్వారా మానవుడు చాలా ఇబ్బంది పడుతుంటాడు. అందుకోసమే కార్తీక మాసంలో ఇవన్నీ ఎందుకు చేయమంటున్నానంటే కర్మబంధముల నుంచి, పూర్వజన్మ బంధముల నుంచి అనేక రకమైన పాపాలను వెంటాడుతుంటాయి. అవన్నీ అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వాటి నుంచి మనందరికీ ముక్తి కలగాలంటే కార్తీక మాస వ్రతం చేస్తే ఇవన్నిటినీ కూడా ఎలా అయితే అగ్ని తృణాన్ని గడ్డిని దగ్ధం చేస్తుందో అలాగే మానవుడి యొక్క సకల పాపముల్ని కూడా దగ్ధం చేసే శక్తి చక్కగా మన కార్తీక పురాణం ఉంది చెప్పి అందుకోసం అలా చెబుతున్నా అని చెప్పాడు ఆయన. చెబితే ఏమన్నాడంటే, కర్మము కారణం స్థూలం కార్యం కారణమేవచ. ప్రతిదానికి కారణానికి కార్యానికి మరి కారణం ఉంటుంది. ప్రతి కార్యమునకి కారణం ఉంటుంది, కార్యకారణ సంబంధం అంటుంటుంది దానిని.
అంటే మనం ఏదైనా కర్మనాచిస్తున్నా వెనకాల ఒక బంధం ఉంటుంది, చేసిన పాపపుణ్యాలన్నీ ఉంటుంటాయి కార్యం వెనకాల. అందుకోసమే మానవుడి బుద్ధి ఎలా ఉంటుందంటే వాడి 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 కర్మ బట్టి ఉంటుంది అన్నమాట. కర్మానుసారి బుద్ధి. కాబట్టి ప్రతి కర్మకి ప్రతి కార్యానికి ఒక మూలం ఉంటుంది అన్నమాట. దాన్ని కాజ్ అండ్ ఎఫెక్ట్ థియరీ కూడా అంటుంటాం అందరం కూడా. కారణం లేకుండా కార్యం ఉండదు, ఏదో కారణం ఉంటుందన్నమాట. కాబట్టి ఇవన్నీ ద్వంద్వము అంటారు వీటిని, ద్వంద్వ సంబంధములు. కారణము కార్యము, కార్యము కారణము, ద్వంద్వములు మాట. ఇవన్నీ కూడా మానవ జీవితాన్ని నిర్దేశిస్తుంటాయి. అంగీరసు చెబుతున్నాడు ఆయన, నిర్దేశించబడుతుంటాయి. అందుకోసం మనం ఎప్పుడూ కూడా ఈ విషయాన్ని నేను చెప్పడం కాదే, పూర్వకాలం ఒక సమయంలో కైలాస పర్వతమందు పరమేశ్వరుడు కూర్చున్న ఉండగా పార్వతీ నమస్కరించి, పరమేశ్వర ఈ కర్మ సంబంధం గురించి చెప్పండి మహానుభావం చెప్పారు. ఆయన చెప్పిన విషయాలు నేను చెబుతున్నా అని చెప్పి అంగిరసు చెబుతున్నాడు. అప్పుడు పార్వతీదేవితో పరమేశ్వరు ఏమన్నా అంటే, ఓ పార్వతీదేవి, ఈ జగత్తులో పరమాత్ముడు ఒక్కడే జగత్తుని శాసిస్తుంటాడైన, ఆయనే పరబ్రహ్మ స్వరూపము, జగత్తుని సృష్టించేవాడు, సృష్టి స్థితి లయకారకుడు ఆయన, ఆయనే సృష్టి చేస్తున్న బ్రహ్మదేవుడుగా ఉంటాడు ఆయన, మళ్ళీ ఆయనే స్థితికారకుడుగా విష్ణువుగా ఉంటాడు, మళ్ళీ ఆయనే మళ్ళీ లయకారకుడు పరమేశ్వరుడుగా ఉంటుంటాడు. ఎన్ని కలిపి ఏమంటే మనం పరబ్రహ్మ స్వరూపం అంటుంటాం. కాబట్టి మానవుడికి ఎప్పుడూ కూడా పరమాత్మత్వం అర్థం చేసుకోవాలంటే మంచి పురాణములు చదవడము, పురాణ వినడం, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. అంటే పదార్థము అంటే పదముల యొక్క అర్థమని అర్థం ఇక్కడ. పదార్థం అంటే తినేదని కాదు ఇక్కడ. మానవుడు పదముల యొక్క అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని పరబ్రహ్మ స్వరూపం అంటే ఏమిట్రా అంటే ఈ జగత్తుని నేను బ్రహ్మని కాదు ఇక్కడ, ఈ జగత్తుని శాసించి నడిపించే పరబ్రహ్మ స్వరూపాన్ని నేనేం చెప్పాడు ఆయన. అంతఃకరణ తద్వృత్తి సాక్షి చైతన్య విగ్రహ ఆనందరూప సత్యసం కిం నాత్మానం ప్రపద్యసే. అంతఃకరణ ముందు, మానవుడు యొక్క అంతఃకరణ ముందు అనేక జీవన వ్యాపారం జరుగుతుంటుంది. వ్యాపారం అంటే డబ్బులు బతికే విధానమంతా కూడా అనేక జీవన వ్యాపారం జరిగి ఉంటుంది. దానికి పరమాత్ముడే సాక్షి. మన మనసులో ఏమనుకున్నా ఏం చేసినా ఎవడికి ఏదో ఉంటాడు వీడు. కానీ నువ్వు చేసిన ప్రతి పది ప్రతి పరమాత్మ తెలుసు. ఎందుకంటే అంతర్బహిస్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. స్వామి లోపలున్నాడు ఆయన, అన్నీ గమనిస్తుంటాడు ఆయన, అత్యస్వరూపుడాయన, బ్రహ్మానంద స్వరూపుడాయన, జగత్తంతటికీ ఆనందం కలిగించేవాడాయన. అటువంటి సత్యనానంద స్వరూపుడినై నేను అన్ని జీవులందు ప్రకాశిస్తుంటాను. మానవుడు చేసే కర్మన్నిటికీ నేనే సాక్ష్యం చెప్పాడు ఆయన. అందుకోసం పరమాత్ముడే అంటే సత్యానంద స్వరూప సంధి సాక్షిణం జ్ఞాన విగ్రహం చింతయాత్తయా నిత్యం త్వక్తదేహాదికాం దియం. మానవుడికి సాక్షి అంటే సచ్చిదానంద స్వరూపుడైనటువంటి పరమాత్ముడికి అనుగ్రహం చేత మానవుడి యొక్క బుద్ధి పనిచేస్తుంది అన్నమాట. ఇంద్రియములు ఏం చేస్తుంటాయంటే విషయాన్ని గ్రహిస్తుంటాయి.
తీసుకెళ్ళి మనసుకి ఇస్తుంటాయి అన్నమాట. మనసు ఏం చేస్తుందంటే బుద్ధిని అడుగుతుందన్నమాట, ఈ పని చేయొచ్చా చేయకూడదా అని. అది సద్బుద్ధి కలిగి ఉండాలని చెబుతుంటాం అందరం కూడా. అంటే మనం మంచి బుద్ధిని కావాలి పరంధామాన్ని కొడుతుంటాం అందరం కూడా. బుద్ధే విధంగా మానవుడి యొక్క ఆ జీవన విధానం నిర్దేశిస్తూ ఉంటుంది, ఇలా సాక్షిగా ఉంటుంది. మానవుడు ఏమనుకుంటాడు? శరీరమే దేహం నేను అనుకుంటాడు ఆయన. నేనంటే శరీరం అనుకుంటాడు. శరీరం శాశ్వతం కాదు, ఈ శరీరము నేను కాదు. ఆత్మ లోపల ఆత్మ ఉంటుంది మన ఆత్మ శాశ్వతమైనటువంటిది. ఈ శరీరం ఎప్పటికే నశించిపోతుంది. కాబట్టి శరీరమే నేను అనుకుని శరీరమే శాశ్వతమైన భ్రమలో మానవుడు జీవించడం సరైంది కాదు అది. కాబట్టి మనలో పరమాత్ముడే ఆత్మస్వరూపుడే ఉంటాడు. కాబట్టి మనం ఇంద్రియములు ఉంటాయి, దశేంద్ర కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు ఉంటాయి. ఈ ఇంద్రియములన్నింటికీ కూడా అధిపతి పరమాత్ముడే. ఎందుకంటే ఇంద్రియములు మనం ఏం చేయాలంటే, ఇంద్రియములు అంటే కళ్ళు ఉన్నాయి కదా, ఏం చేయాలి? పరమాత్మను చూడడానికి ఉపయోగించాలి. చెవులు ఉన్నాయి, దేనికోసం? పరమాత్ముడి యొక్క లీలా విలాసములు, ఆయన తత్వములు, ఆయన గొప్పతనాన్ని వినడం కోసం మనందరం కూడా చెవులు ఉపయోగించాలి. నోరు ఉన్నది ఎందుకయ్యా అంటే నోరు నొవ్వంగా హరికీర్తి నుడువడేని, నోరు నొప్పెట్టే విధంగా హరినామ సంకీర్తన చేయాలి. అలా ఉపయోగించాలి. దేహములోని ఇంద్రియములన్నీ కూడా పరమాత్మ అనుగ్రహం చేత ప్రకాశిస్తని చెప్పాడు ఆయన. పార్వతీదేవి ఇంద్రియములకు శక్తిని నేను ఇచ్చేవాడు నేనే అన్నాడు ఆయన. కళ్ళున్నాయి చూడాలి కదా, దృశ్యం కనపడాలి కదా, ప్రాణం పోతుంది, కళ్ళు కనపడ కనిపించు, వినపడదు, మాట్లాడాడు, సరే ఇంద్రియములు పనిచేయవు. ఎందుకని? పరమాత్ముడు లేడు, ప్రాణస్వరూపుడు పరమాత్ముడు, ప్రాణం పోయిందంటాం. పరమాత్ముడే ఆ శక్తినిస్తున్నాడు ఇంద్రియములకి, లేకపోతే ఇంద్రియములు పనిచేయవు కదా. కాబట్టి అలా ఇంద్రియ శక్తినిచ్చేవాడు నేనే, దేహి ఇంద్రియమన్నిటికీ కూడా అన్నీ ఇచ్చేవాడు నేనే. కాబట్టి విధముగా మానవుడికి బలాన్నిచ్చే భగవతో బలేన భగవతో వీర్యేన భగవతస్తేజస భగవతకర్మన భగవతానుగృహీత, భగవంతుడి యొక్క అనుగ్రహము చేతనే ఈ శక్తి, ఆలోచన విధానం, వాగ్వైభవం ఇవన్నీ కలుగుతున్నాయంటే నేనే ప్రాణస్వరూపుడనే వీరందరికీ కూడా, సకల జీవులందరికీ కూడా అందరికీ ఆ శక్తిని ఇస్తున్నాను చెప్పాడు ఆయన. ఈ విధముగా ఆజన్మాత్మన వధాభాంతి దేహే దేహే ఇంద్రియమన ప్రాణ, పరమాత్ముడి యొక్క అంశ చేతనే ఆత్మ ప్రకాశిస్తుంది చెప్పాడు ఆయన. ఆత్మ ప్రకాశం చేతనే జీవుడి శరీరం పనిచేస్తుంది, ఇంద్రియాలు పనిచేస్తుంటాయి. మానవుడు ఎక్కువ కాలం జీవించి ఉండగలుగుతుంటాడు. అవన్నిటినీ కూడా నేనేస్తుంటాను ఎవడి. అలాగే స్వప్నమందు నిద్ర ఎందు కూడా వాడి యొక్క విధి విధానములు నేనే నడుపుతున్నా అని చెప్పాడు ఆయన. నిద్రపోతుంటాడు కదా వాడు, వాడు నిద్రపోతుంటే వాడు ఏం తెలియదు ఇంక వాడికి, అపస్మార స్థితిలో పోతాం మనం. మరి అప్పుడు ఇంద్రియాలు ఎవరు నడుపుతున్నారు? శరీరం ఎలా నడుస్తుంది? పరమాత్మ నేనే నడుపుతానని చెప్పాడు ఆయన. స్వప్న జాగ్రత్తే సుప్తిభావే భావాలయం తదా అన్నాడు. నిద్రపోయి వాడు ఎలా నిద్రపోతున్నప్పుడు వాడి శరీరాన్ని నడిపేవాడిని కూడా నేనే అని చెప్పి పరమాత్మ చెబుతున్నాడు అనమాట. ఎలా అయితే దీపము ఈ చీకట్లని ఎలాగే తొలగించి ప్రకాశింపజేస్తుందో, ఆత్మదీపము ఆత్మస్వరూపుడనై నేను ఈ జీవుల యొక్క శరీరంలో ఉండి వీరందరినీ ప్రకాశింపజేస్తున్నాను ఓ పార్వతీదేవి. అందుకోసమే ఈ జగత్తులో అన్ని జీవుల యందు పరమాత్ముడు ప్రాణస్వరూపుడే ఉన్నాడు ఓ పార్వతి అని చెప్పాడు ఆయన. అంటే అన్ని జీవుల్లో పరమాత్మ ఉన్నాడు. అందుకోసం ఏ జీవుల పట్ల కానీ ఎవరి పట్ల కానీ ఎప్పుడు కూడా మనం ఎప్పుడు వ్యతిరేక భావంతో ఉండరాదు, ఎవరిని ద్వేషించరాదు. ఎందుకంటే అందరిలో కూడా పరమాత్ముడు ఉన్నాడు. ఈ విధంగా అందరికీ ఇవన్నీ ఏం చేస్తుంటాడు? శరీరాన్ని పొంది పుత్రమిత్ర దయోభావయస్య తే చ ప్రియా ప్రియే దృష్ట్వా సర్వప్రియతమః సోహమిత్యావధారయ. ఎవడు సర్వప్రియుడై నీ యొక్క పుత్ర మిత్ర ప్రియాదిభావముతో చూస్తుంటాడో, ఈ జగత్తులో అనేక సంబంధాలు పెట్టుకుని అందరి పట్ల ప్రేమ కలిగి ఉండి అన్నీ నావంటుంటాడు, ఈ శరీరానికి సంబంధించిన చెప్పాడు ఆయన. శారీరకమైన బంధములు ఇవన్నీ ఆత్మ సంబంధమైనవి కాదు కదా ఇవి. శరీరం ఉన్నంతకాలమే ఆయన తండ్రి, అయితే అన్నయ్య, అయితే మిత్రుడు, అయితే భర్త, ఇవన్నీ ఆ శరీరానికే. మళ్ళీ ఆ శరీరం పోయిన తర్వాత మళ్ళీ దీనికి ఏ సంబంధం ఉండదన్నమాట. ఇవన్నీ కూడా శారీరక సంబంధమైనటువంటివి. కాబట్టి ఇవన్నీ కూడా పరమాత్ముడు మళ్ళీ ఆత్మకు సంబంధం చెప్పాడు. అందుకు ఆత్మ శాశ్వతమని చెప్పాడు ఆయన. జగత్తులో మానవుడు నేనంటే శరీరం కాదు, ఎందుకంటే శరీరం శాశ్వతంగా నశించిపోతుంది, ఆత్మ శాశ్వతమైనటువంటిది. అటువంటి ఆత్మస్వరూపుడు నేనే. సకల జీవులకి ప్రాణస్వరూపుడై వారందరికీ కూడా ఆత్మజ్ఞానాన్ని కలిగిస్తూ, విజ్ఞానాన్ని కలిగిస్తూ, సద్బుద్ధిని కలిగిస్తూ, పరమాత్మ యందు ప్రేమను కలిగిస్తూ, పరమాత్మ సేవ చేయాలన్న భావన కలిగించి వారందరికీ కూడా దేహి ఇంద్రియముల పట్ల భ్రాంతిని తొలగించి, ఇవన్నీ పదార్థములు ఏది కూడా శాశ్వతం కాదని, ఇవన్నీ నిత్యము కాదని, ఇవన్నీ అనిత్యములని, పరమాత్ముడు ఒక్కడే శాశ్వతుడని, ఈ జగత్తంతటికి మూలము జగద్రక్షకుడైన పరమాత్ముడే అని చెప్పి యథార్థాన్ని సత్యాన్ని వీరందరూ తెలుసుకొని చెప్పాడు ఆయన. కానీ మానవులందరినీ కూడా శరీరమే శాశ్వతమని, దేహి ఇంద్రియములే శాశ్వతమని ఒక అజ్ఞానంలో ఉంటారు పార్వతి. అందుకోసమే జీవితం అంతా కూడా వ్యర్థం చేసుకుని లౌకిక విషయాల పట్ల వ్యామోహితుడే పరమాత్ముడు ఉన్నాడని స్పృహ కానీ, ఆయన పూజించాలని కానీ, ఆయన భక్తితో నామస్మరణ చేయాలి కానీ ఇటువంటి భావములే ఉండవు ఎవరికి కూడా. మనిషిగా పుడతాడు, తింటాడు, ఏవో లౌకిక విషయాలు చేస్తుంటాడు, ఇంకా జీవితాంతం చేసి ఎవరికి అలా మరణిస్తుంటాడు వాడు. ఎందుకంటే వాడిని శరీరం శాశ్వత భ్రమలో ఉంటుంటాడు, దీనికి సంబంధించి పోగు చేసుకుంటూ ఉంటాడు. ఆత్మ గురించి ఎప్పుడు ఆలోచించరు వాడు. అజ్ఞానం అన్నాడు అది, అది మాయ అన్నాడు. మాయ చేతనే మానవులందరూ కూడా ఈ విధంగా ప్రవర్తిస్తుంటారు.
అటువంటి తెలుసుకోవడం కూడా సాధ్యం కాదని చెప్పాడు ఆయన. మానవుడు పరమాత్మత్వం అర్థం చేసుకోవాలంటే వాడికి అనేక జన్మల పుణ్యఫలం ఉండాలని చెప్పాడు ఆయన. సర్వజ్ఞత్వం పరేశత్వం తదా సంపూర్ణశక్తితా వేదై సమర్థతే యస్య సోహమిథ్యావధారయ. మనం ఎలా తీసుకోవచ్చని మిమ్మల్ని వేదముల చేత వేదం ఏం చెబుతుంది? సహస్రశీరుష పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో రుత్వా అత్యధిష్ట దశాంగులమని వేదం చెబుతుంది కదా. వేదముల నుంచి వ్యాఖ్యానే పురాణములు. వ్యాసుడు 18 పురాణాలు ఇచ్చే మరి వేదాలకు ఎందుకు సామాన్యగా అర్థం కాదు కలియుగంలో కదా. మరి వేదాన్ని అర్థం చేసుకుని చాలా కష్టం. వేదానికి భాష్యం చెప్పడం అంటే సామాన్య విషయం కాదు అది. అది సంస్కృతం వచ్చింది మాత్రాన అలా వేదానికి భాష్యం చెప్పలేడు ఎవడు కూడా. దానికి అపూర్వమైన పరమాత్మ అనుగ్రహం ఉండాలి, అపూర్వ నిష్ఠాగరిష్ఠుడై ఉండాలి. పరమాత్మత్వాన్ని అర్థం చేసుకున్నవాడు మాత్రమే వేదానికి భాష్యం చెప్పగలడు. అంటే భాష వచ్చినంత మాత్రం సాధ్యం కాదు. కాబట్టి విధముగా పరమాత్మతత్వాన్ని అర్థం చేసుకోవాలంటే ఇతిహాసములని, పురాణములని, వేదము యొక్క సారమని ఇవన్నీ ఎవరైతే వింటుంటాడు పార్వతి, వారందరికీ కూడా పరమాత్ముడికి గొప్పతనం అర్థమవుతుంది. పరమాత్ముడు ఎంత శక్తిమంతుడో, సర్వజ్ఞత్వం, సర్వజ్ఞుడు ఆయన. ఈ జగత్తుని శాసించి నిర్మించి నడిపించే జగత్శాసనకర్త పరమాత్మ, అందుకు సర్వజ్ఞుడు అన్నాడు ఆయన. అందుకోసం జగత్తంతటినీ కూడా నా ఆధీనములో ఉంటుంది, నా ఆధీనము చేతనే అన్నీ కూడా ప్రపంచంలో ప్రతి వస్తువు కూడా నా ఆజ్ఞ లేకుండా ఈ జగత్తులో ఏది జగత్ చెప్పాడు ఆయన. అందుకు శివుడు ఆజ్ఞ లేనిదే చీమైన కుంటతమాట. ఈ జగత్తులో పరమేశ్వరుడికి అనుగ్రహం లేకపోతే, పరమేశ్వరుడికి ఆజ్ఞ లేకపోతే ఈ జగత్తులో ఏది జరగదు. ఈ ప్రపంచమంతటినీ కూడా వారి వారి కర్మల చేత ఎప్పుడు ఏది ఎలా జరిపించాలో అవన్నీ కూడా నేనే జరిపిస్తుంటాను. పరబ్రహ్మస్వరూపుని నేనే, అవ్యక్తమైనటువంటి పరమాత్మ స్వరూపుని నేనే చెప్పాడు ఆయన. అలా ఎలా అయితే ఈ జగత్తులో కార్యాకార రూపం చెప్పాడు ఆయన. మట్టి ఉంటే కుండ ఉంటుంది అన్నమాట, మట్టి లేకపోతే కుండ లేదు. అలాగే పరమాత్ముడు ఉంటేనే ఈ జగత్తు ఉంటుంది, పరమాత్మ లేకపోతే ఈ జగత్తు ఉండదు. అంటే జగత్తంతరికి మూల కారణం ఒకటి ఉన్నది, ఎవరు? పరమాత్ముడు. మూల కారణం వెవ్వడు, అనాది మధ్యలయుడెవ్వడు, సర్వము తానైన వాడెవ్వడు, వాని ఆత్మభవున్ ఈశ్వరునే శరణంబు వేడదన్. మూలం పరమాత్ముడు, మట్టికి కొండకు మూలం మట్టి, అలాగే జగత్తుకి మూలం పరమాత్ముడు. పరమాత్ముడే జగత్తు నడిపిస్తున్నాడు. అందుకోసం వేదములందు ఆయన గురించి చాలా అద్భుతంగా వర్ణించారు. అవన్నీ కూడా ఆ వేద విజ్ఞానము చేత వీరందరూ ప్రకాశించని చెప్పాడు ఆయన. కర్మాణం ఫలదాతృత్వం యస్యైవ శ్రూయతే శృతౌ జీవానాం హేతు కర్తృత్వం తద్బ్రహ్మేతి వాధారయ. వేదములన్నీ ఎవరినైతే శ్లాఘిస్తున్నాయో, ఆ వేదస్వరూపుడే నేనన్నాడు, పరబ్రహ్మస్వరూపం నేనని చెప్పాడు ఆయన. అటువంటి పరబ్రహ్మస్వరూపమే జగత్తంతటికి మూలమై ఉంటుంది. ఈ జగత్తులో జీవులన్నిటికీ కూడా వారి వారి కర్మ ఫలితాన్ని బట్టి వారందరికీ కూడా ఏం కర్మ ఫలితాన్ని బట్టి ఏది పొందాలో ఆ విధంగా పొందే విధంగా చేసేవాడు నేనని చెప్పాడు ఆయన. తత్వం పదార్థ నిర్ణీతౌ వ్యాఖ్యార్థ చింత్యాతేదునా. కాబట్టి విధముగా పరమాత్ముడు ఏం చేస్తుంటాడంటే సాక్షిగా ఉంటాడు. అంతేగాని మనం ఏది పొందినా దానికి మనమే బాధ్యులం. పరమాత్మకి ఏం సంబంధం? నువ్వు చేసినటువంటి కర్మ ఫలితమే పరమాత్మని సమర్పిస్తుంటాడు. మళ్ళీ మన అందరికోసం స్వామి అనేక కర్మలు ఆచరిస్తుంటాం కదా, మరి అనేక రకమైనటువంటి కర్మ ఫలితాలు వస్తుంటాయి కదా అంటే, అందుకోసం కృష్ణ భగవాను ఏం చెప్పాడంటే కర్మణ్యేవాధికారేషు మా ఫలేషు కదేచన అన్నాడు, కదాచన అన్నాడు ఆయన. కర్మను చెయ్యి, కానీ కర్మ ఫలితాన్ని మాత్రం పరమాత్మకే సమర్పించు. సర్వం నారాయణార్పణమస్తు అని ప్రతి కర్మని సత్కర్మలు ఆచరించాలి. మరి దుష్కర్మలు ఆచరించకూడదు సుమా. పాపాలని చేసి ఏ చేసినా పరమాత్మను చేశానని అలాంటి పిచ్చి పిచ్చి వ్యాఖ్యానాలు చెప్పకూడదు. పరమాత్ముడు ఏం చెప్పాడంటే ఎప్పుడైనా సరే సత్కర్మలు ఆచరించు. సత్కర్మలు ఎందుకు ఆచరిస్తున్నావు? తస్మా శాస్త్రం ప్రమాణం, శాస్త్రం చెప్పింది కాబట్టి చేస్తున్నాను. మనిషిగా జన్మించినందుకు ఈ కార్తీక మాసములో స్నానాది జప తపములన్నీ ఆచరించడము, దానములు ఆచరించడము, పరమాత్మను సేవించి శాస్త్రం చెప్పింది. అందుకు శాస్త్ర ప్రకారం ఆచరిస్తున్నాను. మరి ఈ ఫలితం ఏం ఆశిస్తున్నా నువ్వు? నేనేం ఆశించట్లేదు, సర్వము కూడా నారాయణార్పణమస్తు. కాయేన వాచ మనసేంద్రియైవ బుద్ధ్యాత్మనావ ప్రకృతే స్వభావాత్ కరోమి యద్య సకలం పరస్మై నారాయణాయ సమర్ప. అన్నీ నేను మనసు చేత, వాక్కు చేత, కర్మ చేత చేసిన ఫలితములు అన్ని పనులన్నీ కూడా పరమాత్మ నీకు సమర్పిస్తున్నాను. అలా చేస్తే ఆ కర్మ ఫలితాన్ని అనుభవించగల, అది రహస్యం. అంతేగాని నేను చేశాను, నేను కాబట్టి అలా చేశానండి, నా వాడెవడలో సాధ్యం కాదండి, నేను అలా చేశానండి, ఎలా చేశానండి, నేను కాబట్టి అని చెప్తుంటే కొంతమంది చూస్తుంటే వాడు చెప్పే మాటలు వింటుంటే ఎంత డాంబికం అంటే, ఇక వీడు లేకపోతే ప్రపంచం అంతా ఆగిపోయినట్టు, వీడు అభిషేకం చేయకపోతే శివుడికి ఏదో ఆగిపోయినట్లుగా, వీడు కళ్యాణం చేయకపోతే పరమాత్ముడికి ఏదో కళ్యాణం ఆగిపోయినట్లుగా, నేను లేకపోతే ప్రపంచం చెప్తుంటాడు వీడు. నువ్వేది చేసినా పరమాత్ముని సేవించ నీ కోసం, అది పరమాత్మ అనుగ్రహం పొందడం కోసం. అదే మనమే ఇవ్వగలం పరమాత్ముడికి. ఆయన జగద్రక్షకుడు, జగత్శాసకుడు, ఈ జగత్తులో ప్రతి పదార్థాన్ని సృష్టించిన పరమాత్ముడే. అటువంటి పరమాత్ముడికి మనం ఏం ఇవ్వగలం? అందుకోసం ఆయన చెప్పాడంటే మానవుడి యొక్క జీవన విధానానికి అతడి యొక్క కర్మయే మూలమవుతుంది. జనక మహారాజా, తత్వమసి, తత్వం అంటే ఏంటి? తత్ అంటే మనందరం కూడా మనం అర్థం చేసుకోవాలి. ముందు మన గురించి మనం తెలుసుకోవాలి. మన గురించి అంటే ఏంటి? మన అసలు నేనెవరిని, అహం అంటే నేనెవరు, నా జీవిత పరమార్థం ఏమిటి, నేనేం చేస్తున్నాను, శాస్త్రాన్ని ఎలా అనుగమిస్తున్నాను, నా జీవన విధానం ఎలా ఉంది, నేను ఏమైనా పరమాత్మ చెప్పినట్టు నడుస్తున్నాను లేదా, నీ గురించి నువ్వు ఆలోచించుకుని పరమాత్మ చెప్పినట్లుగా నీ జీవన విధానం ఉండాలి. అలా ఉండి పరమాత్మని సేవిస్తే చక్క భగవన్నామస్మరణ చేసే నిత్యం ఒక భగవన్నామస్మరణ ఇత్యాది కార్యక్రమాలు ఎప్పుడు ఏ చేయమని అవన్నీ కూడా చక్కగా చేస్తూ పరమాత్మను నమస్కరిస్తే అటువంటి వాడు తప్పనిసరిగా పరబ్రహ్మను పొందుతా అని చెప్పాడు ఆయన.
జనక మహారాజా అహం బ్రహ్మేతి వాక్యార్థబోధయో వృద్ధాది భవేతు. పరబ్రహ్మస్వరూపమైన నన్ను ఎవరైతే సేవిస్తుంటారో వారందరినీ కూడా నేను రక్షిస్తానని చెప్పి పరమేశ్వరుడు చెబుతున్నాడు. పరమేశ్వరుడు పార్వతీదేవి చెబుతున్నాడు, పార్వతీ, ఎవడైతే నన్ను నిరంతరము స్మరిస్తూ నన్నే సేవిస్తూ భక్తి ప్రపత్తుల చేత నన్నే నమస్కరిస్తూ ఎవడైతే నన్ను పూజిస్తుంటాడో వాడి నన్ను తప్పనిసరిగా నన్ను పొందుతాడు పార్వతి. దీంట్లో అనుమానం లేని చెప్పాడు ఆయన. కాబట్టి గురు కటాక్షము చేత, సత్కర్మలు ఆచరించడము చేత, శాస్త్రములన్నీ పాటించడము చేత అటువంటి వాడు తప్పనిసరిగా పార్వతి అటువంటి వారందరికీ కూడా మోక్షాన్ని ఇస్తుందని చెప్పాడు ఆయన. మోక్షాన్ని పొందుతారు అందరికీ కూడా. కాబట్టి ఏ కర్మ చేసినా సరే చిత్తశుద్ధితో ఆచరించాలి. చిత్తశుద్ధి లేని శివ పూజలేల భక్తితో చేయాలి. ఎందుకంటే వాడెవడో చూస్తున్నాడు కదా, వాడెవడో చేశాడు కదా, నేను చేయకపోతే బాగోదేమో అలా అనుకోకూడదు. ఎప్పుడు కూడా నువ్వు అపారమైన భక్తితో స్వామి పరమాత్మ శరీరాన్ని ఇచ్చావు, నేను పూజించే మహద్భాగ్యాన్ని కలిగించావని పరమాత్ముడి పట్ల అచంచల విశ్వాసం చేత భక్తి చేత పరమాత్మను పూజిస్తే అటువంటి వాడికి అపూర్వమైనటువంటి జన్మ కలుగుతుంది. పురాణముల్ని శ్రవణం చేయడం వల్ల కూడా వారందరికీ కూడా జన్మాంతరకృతమైన పాపం నశింపజేసి వారందరికీ సుకృతేన ప్రాప్య ఒక సుకృతం కలుగుతుంది చెప్పాడు ఆయన. మంచి జన్మ కలుగుతుంది. విముక్త కర్మ బంధో భూన్నత కార్యా విచారణ. కావున మానవుడు చేసినటువంటి కర్మబంధములటిని కర్మాచరణ పెట్టి విచారించి ఎవడికి ఏది ఇవ్వాలి అవన్నీ కూడా సంప్రాప్తించే విధంగా చేసేవాడు పరమాత్ముడిని. అందుకోసం మానవ జీవితం ఎప్పుడూ కూడా కర్మబంధము చేత కార్యాకారణ బంధం జరుగుతుంది అని చెప్పి అంగిరీశుడు చెబుతున్నాడు. ఈ విషయాన్ని సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీతో చెప్పాడు. జనక మహారాజు చూశావా, అందుకోసమే మానవుడు సత్కర్మలు ఆచరిస్తే, ఈ కార్తీక మాస వ్రతాన్ని చక్కగా ఆచరిస్తే తప్పనిసరిగా పాప నివృత్తి కలిగి ముక్తిని పొందుతాడు. వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.